శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 131వ శ్లోకానికి ఉండేటువంటి అర్థాలు తెలుసుకుందాము. ముందుగా ఈ శ్లోకాన్ని పఠనం చేసుకుందాం. అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్రా విధాయిని ekakini bhumaroopa నిర్ద్వైత అద్వైత వర్జిత. ఈ నామాలకు ఉండేటువంటి అర్థం తెలుసుకుందాము. శ్రీమాతను అష్టమూర్తిగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే 8 మూర్తులుగా విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నది. ఏమిటి ఆ 8 మూర్తులు అంటే, ఇది అన్ని చోట్ల మనం చూస్తామండి. ఆ భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ తాను ఏ విధంగా వ్యాపించి ఉన్నాడు అంటే, భూమిరాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టధ అని చెప్పి చెప్తాడు. అంటే 8 విధాలైనటువంటి ప్రకృతులు ఏమిటి ఇవంటే, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, ఈ 5 పంచభూతాలు. ఈ 5 పంచభూతాలే కాకుండా మనస్సు, బుద్ధి, నేను అనేటువంటి ఒక జీవుడు, ఈ 8 కలిపి మొత్తము 8 ప్రకృతులు. 8 ప్రకృతుల స్వరూపంలో విశ్వమంతా వ్యాపించి ఉన్నాడట కృష్ణుడు. చెప్పనివ్వండి, పరమేశ్వరుని గురించి దక్షిణామూర్తి స్తోత్రంలో ఆదిశంకరాచార్యుల వారు భూరంభాంస్య నలో నిలోంబర మహర్నాథో హిమాంశు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం అని చెప్పినదని, చరాచరాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడా ఈ అష్టవిధమైనటువంటి మూర్తుల రూపంలోనే పరమేశ్వరుడు భాసిస్తూ ఉన్నాడు అని చెప్పి అక్కడ చెప్తారు. అంటే ఇక్కడ ఏ స్వరూపాన్ని తీసుకున్నా కూడా ఈ విధమైనటువంటి రూపాలతోనే వ్యక్తమవుతూ ఉంటుంది. ఇక్కడ శ్రీమాతను గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి శక్తి రహస్యము అనేటువంటి గ్రంథంలో చూడండి, లక్ష్మీర్ మేధా ధర పుష్టిర్ గౌరీ తుష్టి ప్రభాధృతి ఏతాభి పాహి తనుభి అష్టాభిర్మాం సరస్వతి అని చెప్పి 8 రకాలైనటువంటి రూపాలుగా శ్రీమాతని వర్ణించుకుంటూ వస్తున్నారు. లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతి అనేటువంటి ఈ గుణాల రూపంలో వ్యక్తమయ్యేటువంటి నామాలు. ఇన్ని రకాలుగా అష్టమూర్తులుగా ఉండేటువంటి వివిధ ప్రకృతులతో వివిధ గుణాలతో ప్రకాశిస్తూ ఉండేటువంటి శ్రీమాతని astamurthy రూపంలో ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇంతేకాకుండా పరమేశ్వరి యొక్క మరొక రూపాలు అష్టవిధమైనటువంటి రూపాలలో కూడా మనకి తెలియబడుతూ ఉంటుంది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి, ఈ శక్తులు కూడా srimatha నుంచి, లలితాదేవి నుంచి ఆవిర్భవించినటువంటి రూపాలు. అంటే ఇన్ని రూపాలలో వ్యక్తమవుతూ ఉన్నప్పటికీ కూడా ఇదంతా ఒకే తత్వాన్ని గురించి మనకి చెప్తూ ఉన్నది అని చెప్పి మనం అర్థం చేసుకుంటే చాలు. astamurthy రజా జైత్రి, అజా జైత్రి. అజా అంటే అసలు పుట్టుకే లేనటువంటి తల్లి, పుట్టుకే లేనటువంటి అమ్మ మరి ఇన్ని రూపాలుగా ఎలా వ్యక్తమవుతూ ఉంది అంటే లోక కార్యార్థమే, లోక కళ్యాణార్థమే srimatha ఇన్ని రూపాలను ధరించి ఆయా కాలాలలో వివిధమైనటువంటి నామాలలో, వివిధమైన ప్రదేశాలలో, వివిధమైనటువంటి రూప గుణాలతో ఆ తల్లి ఆవిర్భవించి దుష్టశక్తులన్నింటినీ కూడా సంహారం చేసినటువంటి పరమేశ్వరిగా మనం ఇక్కడ భావించాలన్నమాట. అజా అసలు జన్మమే లేనటువంటి తల్లి. జైత్రి, జైత్రి అంటే ఏంటి? అన్నింటినీ కూడా జయించినటువంటిది. మనం దేన్ని జయించలేము. అసలు మన మనసు మన కంట్రోల్లో ఉంటుందా? ఉండదు కదా. మనస్సుని ముందు ఇంద్రియాలతో కూడినటువంటి మనస్సును కనుక జయించినట్లయితే వాడు లోకాన్ని జయించిన వాడే అవుతాడు. భౌతికంగా లోకాన్ని జయించటం కాదు, ఇంకొక దేశం మీదనో ఇంకొక రాష్ట్రం మీదనో లేకపోతే ఇంకొకటి మీదనో దండయాత్రకు పోవటం ఇది పెద్ద జయం కాదు. మన మీద మనం అదుపు తెచ్చుకోవాలి. మనలో ఉండేటువంటి ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా ప్రపంచంలోకి వెళ్తూ ఉంటే ఆ జ్ఞానేంద్రియాలని అంతర్ముఖత్వం చేసి మనస్సుని నిగ్రహించగలిగినటువంటి శక్తి కనుక వచ్చినట్టయితే అసలు అది నిజమైనటువంటి జయం. srimatha అటువంటి అజ్ఞాన స్వరూపమైనటువంటి దాన్ని సంపూర్ణంగా జయించింది. ఆ తల్లికి అజ్ఞానమే లేదు. అజ్ఞానంతో నిండి ఉండేటువంటి వాళ్ళం మనం కాబట్టి సంపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపిణి, అన్నింటినీ కూడా జయించినటువంటి తల్లి అపరాజితగా మనం ఇక్కడ భావించాలి. అసలు జననమే లేనటువంటి srimatha లోకయాత్ర విధాయిని. ఎన్నో రకాలైనటువంటి ప్రాణులందరూ కూడా ఉత్పత్తి అయినారు కదా. వీళ్ళందరూ ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా బ్రతకాలి ఈ లోకాలలో అని చెప్పి నిర్దేశించినటువంటి తల్లి. వారి వారి జీవన స్థితిగతులకు అనుగుణంగా ఆహారాన్ని కూడా సంపాదించి పెట్టేటువంటి తల్లి కూడా ఆమె. వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పాటు చేసింది ఒక్కొక్కళ్ళకి కూడా. మానవులకి ప్రధానంగా వర్ణాశ్రమ ధర్మాలు, పశుపక్షాదులకి వర్ణాశ్రమ ధర్మాలు అంటూ వాటికి అక్కరలేదనమాట. ప్రాణులందరూ కూడా వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మానుసారంగా వాళ్ళకి ఏ జన్మ రావాలో, ఏ కుటుంబంలో పుట్టాలో, ఎటువంటి వారితో సంబంధ బాంధవ్యాలు కలిపి ఉంచాలో లలితాదేవికి బాగా తెలుసు అన్నమాట. త్రికాల స్వరూపిణి, త్రికాలజ్ఞురాలు కాబట్టి అందరికీ కూడా ఆయా కర్మలని బట్టి ఆయా జన్మలు కూడా వస్తూ ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు అనేటువంటివి కూడా ఏర్పాటు అవుతూ ఉంటాయి. మనం అనుకుంటాం పైకి ఏదో మనం సంబంధం కలుపుకున్నాము అని, కానీ నిజంగా ఆలోచిస్తే మన చేతిలో ఏమీ ఉండదండి. అందుకని లోకయాత్ర విధాయిని, astamurthy రజా జైత్రి లోకయాత్ర విధాయిని. ఇంత లోకాన్ని సృష్టి చేసింది కదా, ఈ లోకమంతా కూడా ఆమె చుట్టూనే పరిభ్రమిస్తూ ఉన్నది. ఈ లోకంలో అంతా కూడా ఆమె కలిసిపోయి ఉన్నది కదా. వీటన్నిటితో కూడా చాలా గొప్ప సంబంధం ఆ తల్లికి ఉన్నదా అంటే ఉంటే ఉన్నది, లేతే లేదు. కానీ వీటన్నిటిని మించినటువంటి స్వరూపం తల్లిది. అందుకని ekakini, ఒక్కతే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని చాలాసార్లు మనం చెప్పుకున్నాం. ఒకటే సత్స్వరూపం ఒకటే, దాన్నే అనేకులు అనేక కాలాల్లో అనేక రకాలుగా వర్ణించుకుంటూ వచ్చారనమాట. అసలు పరమాత్మకి ఏ రూపము ఉండదు.
ఆయన నిరాకారుడు, నిర్గుణుడు, శాశ్వతమైనటువంటి తత్వం కలిగిన వాడు. మరి వ్యక్తం కావాలి అంటే ఎట్లా? అప్పుడు ఈ ప్రకృతితో కలిసి మాత్రమే వ్యక్తమవుతాడు. ఇదే వామనావతార ఘట్టంలో పోతన గారు బాగా వివరించి చెప్తారండి. అక్కడ వామనమూర్తిగా శ్రీ మహావిష్ణువు ఆవిర్భవిస్తాడు. బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి దానం అడుగుతాడు 3 అడుగుల నేలని. నీవెవరవయ్యా, నీ పుట్టుపూర్వోత్తరాలేంటి, మహాదివ్యమైనటువంటి తేజస్సుతో నువ్వు వెలిగిపోతూ ఉన్నావంటే, ఒంటివాడ చుట్టమొకడు లేడు, ఒరులుగారు నాకు ఒరులకు నేనవుదు అని చాలా గొప్పగా పలికిస్తాడు చిన్న చిన్న మాటలతోనే పోతన గారు. ఒంటివాడ చుట్టమొకడు లేడు, చుట్టాలంతా ఉన్నారని చెప్పి అనుకుంటున్నావేమో, కానీ లేదు, నాకెవ్వరూ లేరు, నేను ఒక్కడే. ఒరులుగారు నాకు, నేను ఎవరి పట్ల ప్రీతిని వాత్సల్యాన్ని ఏమి కలిగి ఉండను, కలిగి ఉన్నట్లుగా కనపడుతూ ఉంటాను అంతే. ఒరులకు నేనవుదు, ఇతరులందరూ కూడా నేను కావాలి, నా కటాక్షాంచలం కావాలి, నా దయ కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అందుకని ఆ విధంగా నాకెవరు చుట్టాలు బంధువులు అనేటువంటి వాళ్ళు ఎవరూ లేరు అని అదే తత్వాన్ని ఇక్కడ మనం కూడా గ్రహించాలన్నమాట పరమేశ్వరి దగ్గర కూడా. అందుకనే ఆమె ekakini bhumaroopa, bhumaroopa అన్నా కూడా ఇదే భావాన్ని మనం స్వీకరించాలి, పరబ్రహ్మ స్వరూపమైనటువంటి తల్లి. ఇంకొకటి శుద్ధ సత్వ స్థితిని కలిగినటువంటి తల్లి కాబట్టి ఇప్పుడు ఉదాహరణకి చూడండి, స్ఫటికం తీసుకుందాం. స్ఫటికము చాలా తెల్లగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, నిజానికి దానికి ఏ రంగు ఉండదు, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఆ స్ఫటికం దగ్గర దాని దగ్గర కనుక ఏ రంగు పెడితే ఆ రంగుని ఆ స్ఫటికంలో ప్రతిఫలిస్తూ ఉంటుంది. ఆ విధంగా పరమేశ్వరికి ఏ రంగు రూపము లేకపోయినా కూడా అనేక వర్ణాలతో, అనేక రంగులతో, అనేక రూపాలతో కనిపిస్తున్నట్లుగా ఉంటుంది. కానీ శ్రీమాతకు ఇటువంటివి ఏమీ కూడా లేదు. ఇది bhumaroopa అంటే శుద్ధ పరబ్రహ్మ తత్వానికి ఏ గుణాలు లేవు, ఏ మార్పులు లేవు, ఏ ఆకారాలు లేవు. కాబట్టి ఇది రెండు భావాలు, సగుణతత్వము, నిర్గుణతత్వము. ఇటువంటి నిరాకార నిర్గుణతత్వాన్ని అర్థం చేసుకోవటం కష్టం కాబట్టే ఇన్నెన్ని రూపాలుగా పరమాత్మ ఉద్భవిస్తూ ఉన్నాడు. సామాన్యులందరికీ కూడా గోచరం అవుతూ ఉన్నాడు. అగోచరమైనటువంటి పరమాత్మ సామాన్యులకి గోచరం కావాలి అంటే ఆ విధంగా తానే అనేకానేక రూపాలు ధరించి అనేకానేక కాలాలలో ఆయన బయటికి వస్తూ ఉన్నాడనమాట. నిర్ద్వైత ద్వైతవర్జిత, ఇటువంటి srimatha నిర్ద్వైత, అసలు ద్వైతం అనేటువంటిది లేదు. ద్వైతము అంటే ఏంటి? రెండవది అని అర్థం.
ఇందాక చెప్పుకున్నామే ekakini bhumaroopa, అదే భావం ఇక్కడ కూడా మనం చెప్పుకోవచ్చు. ఆమె అద్వితీయురాలు. ఇంకొకడు ఉన్నది అంటేనే, ఇంకొకడు ఉన్నాడు అంటేనే ద్వైత భావంతో మనం చూస్తూ ఉన్నట్లు. కంటికి కనిపించే జగత్తు మొత్తము కూడా ద్వైత భావనతోనే మనం చూస్తూ ఉంటాం. నిర్ద్వైత ఇంకొక రకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నదులు మనకి అనేకం ప్రవహిస్తూ ఉన్నాయి, మనకి తెలుసు, వాటి పేర్లు కూడా తెలుసు. ఇప్పుడు గంగా, గోదావరి, యమున, కృష్ణ, సరస్వతి ఇటువంటి నదులన్నీ కూడా ఎప్పటి నుంచో ప్రవహిస్తూ ఉన్నాయి, అనాది కాలం నుంచి కూడా ఉన్నాయి సృష్టిలో. అన్నింట్లో ఉండేటువంటిది నీరే. కానీ విడివిడిగా భూమి మీద ఉన్నప్పుడు ఈ నీటినే మనం అనేక నామాలతో పిలుస్తూ ఉన్నాం. ఈ నది గంగా నది అని, కృష్ణా నది అని, గోదావరి అని, కావేరి అని, యమున అని, ఈ విధంగా అనేక అనేక నామాలతో పిలుస్తూ ఉన్నాం. కానీ ఈ నదులన్నీ పోయి కలిసేది ఎక్కడ? సముద్రంలోనే కలుస్తూ ఉంటాయి. సముద్రంలో కలిసిన తర్వాత వాటికి ఏమన్నా నేను గంగని, నేను యమునని, నేను కృష్ణా నదిని అని చెప్పి అవి చెప్పుకుంటాయా? ఉండవు కదా. కాబట్టి ఈ నదులన్నీ పోయి సముద్రంలో కనుక కలిస్తే ఆ సముద్రంలో ఉండేటువంటి నీటితోనే కలిసిపోయినట్లుగా ఈ ద్వైత భావన గనక వీడినట్లయితే, రెండుగా కనపడుతూ ఉండేటువంటి భావన గనక వీడినట్లయితే ఉండేటువంటిదంతా కూడా ఒకటే. ఇది పరబ్రహ్మ స్వరూపము. ఈ లోపల, ఈ శరీరం లోపల ఉండే నేను నేను అనుకునేటువంటి జీవుడు కూడా ఆ పరమాత్మ నుంచే ఆవిర్భవించాడు. కాబట్టి నేను ఆ పరమాత్మ తత్వం ఒకటే అనేటువంటి అద్వైత సిద్ధికి ఎవడైతే వస్తాడో వాడు అసలైనటువంటి సిద్ధపురుషుడు అనమాట. కాబట్టి ఈ రకంగా ఈ శ్లోకంలో 131వ శ్లోకంలో srimatha యొక్క తత్వం బాగా వివరించబడింది. ఒకసారి మళ్ళీ ఈ శ్లోకాన్ని మనం చదువుకుందాము. astamurthy రజాజైత్రి లోకయాత్రా విధాయిని ekakini bhumaroopa నిర్ద్వైత అద్వైత వర్జిత. తర్వాతి శ్లోకం మరొక భాగంలో మళ్ళీ తెలుసుకుందాం శ్రీమాతానుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.